నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. It's me ShivaSanjeev. ఈరోజు మనం ఇంట్లో చాలా ఈజీగా అండ్ టేస్టీగా జామ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ప్రతి ఒక్కరు పిల్లలు, చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. బయట నుంచి కాకుండా మనం ఇంట్లోనే యాపిల్స్ తోటి చాలా టేస్టీగా చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసేసి నేను ఒక 3 యాపిల్స్ తీసుకొని మంచిగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకొని ఇలా చెక్కు తీసుకున్నా. ఈ చెక్కు ఎందుకు తీసుకోవాలో నేను తర్వాత చెప్తా, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను అవన్నీ తీసేసిన తర్వాత బీట్రూట్ చూపిస్తున్నా కదా, ఇది మొత్తం ఏం అవసరం లేదు, మనకి సగం సరిపోతుందన్నమాట. నేను మొత్తం అయితే ఇట్లా పీల్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం యాపిల్స్ లోపల ఉండే విత్తనాలు, లోపల ఉండేవన్నీ తీసేసి ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాక లోపల ఉన్న విత్తనాలు అన్నీ తీసేసాను. హాఫ్ బీట్రూట్ కూడా. బీట్రూట్ ఎందుకు అంటే జామ్ అనేది మంచి కలర్ రావటం కోసం. ఇప్పుడు యాపిల్ ముక్కల్ని తర్వాత హాఫ్ బీట్రూట్ని వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకొని మంచిగా సాఫ్ట్ అయిందాక బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి, చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇట్లా ప్రెస్ చేస్తే యాపిల్ అనేది కుక్ అయిపోయింది. ఇంకా మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కానీ నేను ఏంటంటే కొంచెం గోరువెచ్చగా ఉండంగానే మిక్సీకి వేసేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఇలాగే మిక్సీకి ఎందుకు వేసుకోవాలంటే యాపిల్ చెక్కు తీయకపోతే ఇప్పుడు మనం మిక్సీకి వేసాక ఈ ప్యూరీ చూపిస్తున్నా కదా, ఇంత స్మూత్ అనేది రాదు, మళ్ళీ స్టెయినర్లో వేసి స్టెయిన్ చేయాల్సి వచ్చింది. అందుకోసం మన యాపిల్ మనం ముందే పీల్ చేసుకుంటే ఎంత మంచి ఫైన్ పేస్ట్ లాగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని మెజర్మెంట్ కోసం ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో నేనైతే ఒక ఫుల్ కప్ అయిందన్నమాట నాకు. ఇప్పుడు ఈ ఫుల్ కప్కి నేను ముప్పావు కప్పు షుగర్ అనేది చూపిస్తున్నా కదా, యాడ్ చేసుకుంటున్నా. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇంతకన్నా ఎక్కువ వేసుకుంటే జామ్ అనేది చక్కెర చక్కెర అవుతుంది. కాబట్టి ఒక కప్పు యాపిల్ ప్యూరీకి ముప్పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇది మొత్తం బాగా ఇట్లా కలిపేసుకొని మెల్ట్ అయిపోయిందాక కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో కాకుండా. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, మొత్తం ఇట్లా దగ్గర పడిపోయినట్టు అయిపోయింది. దీనికి ఇంకా ఈజీగా తెలియాలంటే కొంచెం ఇట్లా తీగలాగా రావాలి. అలా మాకు తెలియదు అనుకున్నప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఇది ప్లేట్లో నుంచి కిందికి జారకుండా వేసింది వేసినట్టు ఉంటే ఇంకా జామ్ అనేది రెడీ అయిపోయినట్టు అన్నమాట. ఏ ప్రిజర్వేటర్స్ లేకుండా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి జామ్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి దీంట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ లెమన్ అనేది యాడ్ చేస్తున్నా. సాల్ట్ అనేది టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి, అండ్ అలాగే ఈ లెమన్ ఎందుకంటే మనకి న్యాచురల్ ప్రిజర్వేటర్గా దీంట్లో బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే మనకి ఒక తెలియని మంచి అదొక రకమైన ట్యాంక్ ఫీల్ కోసము ఈ లెమన్ని కూడా యాడ్ చేసుకుంటామన్నమాట. ఇది మొత్తం వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లో దీన్ని తీసి పెట్టుకోవాలి అన్నమాట. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా మీరు, ఎంత ఈజీగా బ్రెడ్కి స్ప్రెడ్ అయిపోతుందో, మనం బయట నుంచి తెచ్చినట్లే ఉంటుందన్నమాట. ఏ ప్రిజర్వేటర్స్ లేకుండా, కలర్ లేకుండా. ఓకేనా? Thank you for watching.